TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఈరోజు ఈ జగన్ చరిత్ర చూసుకుంటే అన్నీ ఎన్నిపోట్లే. ఈ జగన్మోహన్ రెడ్డి పాలన అంతా ఎన్నిపోట్లు, వాళ్ళ కుటుంబం ఎన్నిపోట్లు, ఆ చరిత్ర ఎన్నిపోట్లు. ఎందుకంటే చరిత్ర మూలాల్లోకి వెళ్తే వాళ్ళ తాతగారు జంకా వెంకట నరసయ్య అని ఒక బీసీ నాయకుడికి మైనింగ్ ఉండేది. ఆ మైనింగ్లో వాటాగా చేరాడు. కనుక ఆ మైనింగ్ అధిపతి వెంకట నరసయ్యనే తుదముట్టించి మైనింగ్ని ఆక్రమించుకుని ఆ కుటుంబానికి, బీసీ కుటుంబానికి వెన్నుపోటు పొడిచి ఇలా అభివృద్ధి చెందారు రాష్ట్రంలో. తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి చేస్తే కొడుగ్గా తెరనకాల అధికారం, తండ్రి అధికారం అడ్డుపెట్టుకుని అక్షర కోట్లు దోచుకుని అదే కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి కొత్తగా పార్టీ పెట్టుకున్నాడు. అలాగే చిన్నప్పటి నుంచి తను ఎత్తుకుని తిరిగి పెంచినటువంటి చిన్నాన్న వివేకానంద రెడ్డి హత్య చేయించడం, ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా హత్య కేసుని నీరుగార్చడం, తండ్రి నా తండ్రిని చంపిన ముద్దాయిల్ని శిక్షించమని ఆ కూతురు కోరితే, సునీత కోరితే అది న్యాయం చేయకుండా ఐదేళ్లు గడిపేసి వాళ్ళకి ఎన్నుపోటు పడటం.
ప్రజల జరిగిన వెన్నుపోటు గురించి మేము ప్రస్తావిస్తుంటే వాళ్ళ కుటుంబ వ్యవస్థని, కుటుంబాల్లో ఉన్న చిన్న చిన్న తగాదాలు తీసుకొచ్చి దానికి అన్వయిస్తున్నారంటే దాంట్లోనే వారి యొక్క నైజం బయటపడింది. ఏదో వంక చెప్పించి దాన్ని మసిపూసి మారేడుకాయ చేయడం తప్ప దాంట్లో మరొకటి కాదు. కేవలం షర్మిలా కాదు, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత కుటుంబ కాదు, దాన్ని తీసుకొచ్చి వేళ వెన్నుపోటుకి అని చెప్పడం అన్నది భావ్యం కాదు. మేమే వేళ డెమోక్రసీలో ప్రజల కోసం, ప్రజలకు మీరు ఏ హామీ ఇచ్చారు, ఏమి నెరవేర్చారు, ప్రజలు మీరు రాబోయే రోజుల్లో ఏం చేస్తారో అది చెప్పాలి తప్ప కేవలం కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న తగాలు తీసుకొని మాట్లాడడం అన్నది ఆయన విజ్ఞప్తి వదిలిపెడుతున్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.